వస్తాయని చెప్పింది అయ్వా అయ్మా హు వస్ సెట్ వా ఏం చేస్తున్నారా ఇక్కడ హు సెట్ చేస్తున్నా వస్తుందని చెప్పింది సెట్టా వాస్కో ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా అటెంప్ట్ అవుతున్నావు నిన్నెప్పుడూ ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకిపోతావు రారేయ్ నీకు విషయం క్లారిటీగా చెప్తా విను ఒక ని కలవడానికి ఇంకో ఆనిమల్ వచ్చింది రెండు ఆనిమల్స్ స్టిమ్ట్ అవుతాయి అంతే దానిమించి మెరుసనే లేదు అలా అయితే ఓకే ఆనిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం తెచ్చ లవ్లో మనుషులు పడతాయి ఆనిమల్స్ ముందుకు పడతాయి జాన్ అమ్మ జాన్ ఇట్ అమ్మ ఏంటి ఇక్కడ తుప్పల్లో టూ పీపుల్ సిట్టింగ్ ఇన్ ద బుషెస్ టూ పీపుల్ సిట్టింగ్ ఇన్ ద బుషెస్ లాగా అనిపిస్తున్నారు నాకు వాట్ ఇస్ యువర్ ఒపీనియన్ ఆన్ ఇట్ దొంగలు అనుకుంటా జాన్ దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైంగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు అవునా ఆ నొక్కేచ్చి మాత్రం ఆలోచించట్లే సైడ్ ఎలా నొక్కిస్తాం I called the police and informed. Ship is on the way and portलो police लो waiting. इसके बीच में क्या कर सकते हैं? वो चिंनांड तो पद्मबसन डिस्टांटे इप्टा। दही, तू मेरे लिए काम करता है। आइडिया चप्पो। पद्मबसन डिस्टवा? एंटान कुनावरामाल, it's huge. अंधकिया ना पदरी गया। Road मीदाउन ना निन्नो। तीस को चीपाने ओपेटा। तू मुझसे पैसे मांगता है? हाँ। <laughs> Twenty <20. laughs> ఇప్పుడు దట్టే ఐడియా చెప్పు ఐడియా పోల్ అజ్జా నా దగ్గర ఏడే లేదన్నా ఊరికే వరాక్ జోక్ చేశా ముజే పదాయికే తేరే పాస్ ఐడియా హై చెప్పు అన్నా అది కాదన్నా ఉట్టి మజాక్ చేసినా మజాక్ అన్నా నిజం అన్నా నమ్మన్నా తెరా తెరా బంధు వాపస్ దే గ్యాంగ్ చల్ చదంగ్ కలిసి పని చేద్దాం అనుకున్నావు ఎందుకు గొడవ పెట్టుకున్నావు ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుందాడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ పెడదాం

ముంబై దేనికి స్టడీస్ కోసం ఎప్పుడు వస్తుంది రాదు ఇంకా రాదు అది రాదు రాకపోవడం ఐ మీన్ వన్ ఇయర్ వరకు రాదు అని అంటున్నాను ఇక్కడ నుంచి అన్సర్లో తెలిసిన కాంపిటీషన్ కాల్ మీ ఫ్రీ ఐ మీన్ ఫార్ ది ప్రోగ్రామ్స్ బాయ్ బాయ్ ఏంటి ఏంటిది ఇక్కడ వెళ్ళి పోతున్నా నెక్స్ట్ బస్కి వెళ్తాం కదా ఇప్పుడు అలా ఒక గంట వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూస్ మీ నేను ఇంకొక వాట్ వాంట్ ఓపెన్ చేద్దాం రాత్రి ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు మాట్లాడాలా మాట్లాడే పని రాత్రి ఉండి పొద్దున వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగా ఉన్నారా ముందు వస్తుంది 어제 비가 와? 비가 와? 어가 와? 가 와? 헤드라이트. 엄마. ఇందాకీ కంపెనీ పెట్టా ఇప్పుడు ఇంకో బోస్త మాడుతున్నా ఐడియా చెప్తా దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం లేదంటే మొత్తం పోలీసులో పట్టుకెళ్ళిపోతాడు ఓకే చెప్పు షిప్ మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి నీ ఒడి ఫోన్ కంటైనర్ ఓపెన్ చేయమని దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమం ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో సెవెన్ జీరో హలో సునీయ జర్మనీ సేక్ష ఏ కంటైనర్ మే మాలే కంటైనర్ నంబర్ షిప్లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా ఇప్పేశాను కస్టమ్ ఆ నాలుగేడ్ ఓపెన్ చేసి దాని రికవరీ రాస్తుంటాయి మిగతా చెక్ చేరు అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే केल का एक अनजान आदमी दिए हुए इन्फॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल बॉक्स ले उन्हें चिपक बाय अरे मैं कितना माल ओली सोले क्या सुन डालो नोर डाउन इंडिया लो ఇక్కడ కన్ను పూసిన తల తిప్పిన పొరబొడ్డున ఒక్కున్నా అంతే ఇంచు దొరికితే ఇంపాలక తోసే వేదామని ఉన్నారు సంకేందా పైసా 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 బయ్ మేరీ ఫౌండేషన్ మండి వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా నిజం చెప్పనా అన్న ఎంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతా అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మనసు రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా నీకు వీళ్ళందరూ నువ్వు ఎదో అని చెప్తాను అమ్మలే అవున్రా ఇదంతా నాదే ఓస్ నువ్వు మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్ పోట్ పెట్టేసాం కానీ ఈ విషయం సామ్సంగ్ తెలిస్తే మనందరినీ లేపేస్తారు ప్రిపేర్ అయ్య మీ వాటా పట్టుకెళ్ళండి ఓకేనా మన బాస్ రోడరీకి పెద్ద లోటీస్ ఎక్కడికో పారిపోయాడు అందరితే